పొడుగులు బుడుగులకు స్వాగతం. పొడుగులు బుడుగులు, మీ అందరికీ హ్యాపీ friendshipday. ఈరోజు స్నేహితుల దినోత్సవం కదా. స్నేహితుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ఒక మంచి కథ చెప్తానన్నమాట. అంటే స్నేహం అంటే ఏంటి, స్నేహంలో ఎన్ని రకాలు ఉంటాయి, ఇలా ఒక మంచి కథని మీకు చెప్తాను, సరేనా? అయితే ఈ ప్రపంచంలో మనం ఎవరిని గమనించినా సరే కొంతమందికి తల్లి లేకపోవచ్చు, కొంతమందికి తండ్రి లేకపోవచ్చు, కొంతమందికి బంధువులు లేకపోవచ్చు. కానీ స్నేహితులు లేని వాళ్ళంటూ ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరనమాట. అంటే ప్రతి ఒక్కరికి కూడా స్నేహితులు ఖచ్చితంగా ఉంటారనమాట. అయితే అందుకే మన పెద్దవాళ్ళు ఏమన్నారంటే, స్నేహాన్ని మించినది లేదు, అంటే తేనె కంటే తీయనిది స్నేహం అని చెప్పారనమాట. ఇంకా స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అని చెప్పడం కూడా జరిగిందనమాట. అందుకని మన స్నేహితులకి చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. అంటే అలాగని ఎవరితో పడితే వాళ్ళతోటి మనం స్నేహం చేసేయకూడదు. మరి స్నేహితులు ఎందుకు అవసరం మనకు తెలుసు కదా. ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఏదైనా సుఖం వచ్చిందనుకోండి, మనం ఎక్కువగా షేర్ చేసుకునేది ఎవరికి? మన ఫ్రెండ్స్తోనే మనం షేర్ చేసుకుంటాం అనమాట. మరి ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువగా స్నేహితులతోనే ఎవరైనా సరే షేర్ చేసుకుంటారనమాట. కాబట్టి స్నేహానికి మన జీవితంలో చాలా ప్రధానమైనటువంటి పాత్ర ఉందన్నమాట. అయితే మరి అలాగనే ఎవరితో పడితే వాళ్ళతోటి స్నేహం చేసేయకూడదంట. ఎందుకంటే నీ స్నేహితులు ఎవరో చెప్పు, నువ్వెలాంటి వాడవో చెప్తాను అనేటటువంటి సామెత కూడా మనకి ఉందన్నమాట. అయితే ఎవరిని పడితే వాళ్ళని వీళ్ళు నా స్నేహితులు అని మనం చెప్పకూడదంట, పరిచయం చేయకూడదంట. వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళని, మా వెల్ విషర్స్ అని, మా ఇంటికి దగ్గరలో ఉంటారని ఇలా పరిచయం చేయాలంట. కానీ వీళ్ళు నా స్నేహితులు, నా బెస్ట్ ఫ్రెండ్స్ అని మాత్రం మనం చెప్పుకోకూడదంట. ఎందుకంటే అవతల వాళ్ళకి ఏవైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా, లేదంటే వాళ్ళు ఏమన్నా పాపం పనులు, తప్పు పనులు చేస్తూ ఉన్నా వాటి పాప ఫలితం మనకి సగం వస్తుందంట. అందుకని ఎవరిని పడితే వాళ్ళని మనం వీళ్ళు మా స్నేహితులు అని చెప్పకూడదంట. ఇది నా మాట కాదు, చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన ప్రవచనాల్లో చెబుతూ ఉంటే నేను విన్న మాట అన్నమాట. ఇకపోతే మరి స్నేహం గురించి నేను విన్నటువంటి ఒక మంచి కథ చెప్తాను మీకు, సరేనా? స్నేహంలో 3 రకాలు ఉంటాయంట. ఒకటి సుఫల స్నేహం, ఒకటి సఫల స్నేహం, విఫల స్నేహం, సుఫల స్నేహం. అయితే సఫల స్నేహం అంటే ఏంటి?
సక్సెస్ఫుల్ అయినటువంటి స్నేహం అనమాట. మరి విఫల స్నేహం అంటే ఏంటి? ఫెయిల్యూర్ అయినటువంటి స్నేహం. మరి సుఫల స్నేహం అంటే ఏంటంటే ఫ్రూట్ఫుల్ అయినటువంటి స్నేహం అనమాట. ఇలా స్నేహంలో 3 రకాలు ఉంటాయట. అయితే ఈ 3 స్నేహాల్లో మనం ఎలాంటి వాళ్ళతో మనం స్నేహం చేస్తున్నాము, ఎలాంటి వాళ్ళతో చెయ్యాలి అనేది ఈ కథ ద్వారా మనం నేర్చుకోవచ్చు అనమాట. అయితే మొట్టమొదటిది సఫల స్నేహం. అంటే సక్సెస్ఫుల్, విజయవంతమైన స్నేహం ఎలా ఉంటుంది అంటే దీనికి ఉదాహరణగా మనం దుర్యోధనుడు, కర్ణుడు వీళ్ళిద్దరిని తీసుకోవచ్చు అనమాట. మరి మహాభారతంలో దుర్యోధనుడు, కర్ణుడు గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరనమాట. అయితే వీళ్ళిద్దరు కూడా ఏంటి? ప్రాణ స్నేహితులు. అయితే ఇద్దరు కూడా ఎంత చక్కగా స్నేహం చేసేవారు అంటే జీవితంలో ఎప్పుడు కూడా వాళ్ళిద్దరూ ఎవ్వరితో ఒకరినొకరు ఒక మాట అనుకోలేదు, ఎప్పుడు అభిప్రాయ భేదం రాలేదు, ఎప్పుడు గొడవ పెట్టుకోలేదు. ఎంతో అన్యోన్యంగా ఇద్దరు కూడా వాళ్ళ స్నేహ ధర్మాన్ని పాటించారనమాట. జీవితాంతం స్నేహితులుగా, మంచి స్నేహితులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళది సఫల స్నేహం అనమాట. అయితే ఒకసారి దుర్యోధనుడు వాళ్ళ ఇంటికి కర్ణుడు వస్తాడనమాట. కర్ణుడు వచ్చేసరికి ఆ సమయంలో దుర్యోధనుడు అక్కడ లేడు, ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళారు. అయితే ఆ సమయంలో దుర్యోధనుడు భార్య భానుమతీదేవి తన చెలికత్తెతోటి మంచం మీద కూర్చుని చదరంగం అంటే చెస్ ఆడుతుందన్నమాట. అప్పుడే కర్ణుడు లోపలికి వస్తాడు. వచ్చి దుర్యోధనుడు ఉన్నాడా అని అడిగితే భానుమతీదేవి ఏమంటుందంటే, కర్ణ మీరా రండి, లోపలికి రండి, కూర్చోండి, దుర్యోధనుడు లేరు, బయటకు వెళ్ళారు, వస్తారు, కూర్చోండి అని చెప్తుందనమాట. చెప్తే ఆయన చనువుగా వెళ్ళి ఆవిడ మంచం పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటాడు. అయితే ఇక్కడ భానుమతీదేవి, ఈ చెలికత్తె ఇద్దరు కూడా ఆట ఆడుతూ ఉంటారు, చదరంగం ఆడుతూ ఉంటే ఆ ఆట తీరుని గమనిస్తూ కూర్చుంటాడు అనమాట. అయితే కర్ణుడికి ఈ చదరంగం అంటే చాలా ఇష్టం అనమాట. కాసేపటికి చెలికత్తె ఓడిపోతుంది. ఓడిపోతే భానుమతీదేవి, కర్ణ మీరు ఆడతారా చెస్ నాతో, చదరంగం ఆడతారా నాతో అని అడుగుతుంది. అడిగితే ఓ తప్పకుండా ఆడతానని చెప్పి ఆయన కూడా అక్కడ కూర్చుని చెస్ ఆడుతూ ఉంటారనమాట. ఇద్దరూ ఆటలో లీనమైపోతారు. ఆటలో లీనమైపోయి ఆడుతూ ఉంటారనమాట. అయితే కాసేపటికి దుర్యోధనుడు లోపలికి వస్తాడు. అయితే ఆ దుర్యోధనుడు వచ్చినటువంటి అలికిడి భానుమతి దేవి గమనిస్తుందనమాట. గమనించి చటుక్కున ఆవిడ లేచి నిలబడుతుందనమాట. అది గమనించినటువంటి కర్ణుడు పూర్తిగా ఆటలో లీనమైపోయి ఉంటాడు. దుర్యోధనుడు రాకని గమనించలేదు. అందుకని భానుమతీదేవి ఓడిపోతానన్న భయంతో వెళ్తున్నారా, ఆగండి ఆగండి అంటూ ఇట్లా చెయ్యి అడ్డం పెడతాడు. పెట్టేసరికి కర్ణుడు చెయ్యి భానుమతీదేవి నడుముకు తగులుతుందనమాట. తగిలి ఆ నడుముకున్నటువంటి వడ్డాణం జారి కింద పడిపోయి దాంట్లో ఉండేటటువంటి ముత్యాలు, రత్నాలు అన్నీ కూడా ఆ ప్రదేశం అంతా కూడా దొర్లి పడిపోతాయి.
ఇప్పుడు భానుమతి దేవి చాలా భయపడుతుంది. అయ్యో మరి ఇప్పుడు దుర్యోధనుడు ఎక్కడ అపార్థం చేసుకుంటాడో ఏంటో అని భయపడుతూ నిలబడుతుంది అనమాట. కర్ణుడు కూడా దుర్యోధనుడు గమనించి చటుక్కున లేచి నిలబడతాడు. కానీ దుర్యోధనుడు ఏం చేస్తాడు, దగ్గరకు వచ్చి ఆ కింద కూర్చుని ఆ రత్నాలు ముత్యాలు అన్నిటినీ ఏరి దోసిలతోటి ఆ భానుమతి దేవి చేతిలో పోసి, మహారాణి మరి మా స్నేహితుడు తెలియక మీ పట్ల తప్పు చేశాడు, నేను మిమ్మల్ని క్షమాపణ వేడుతున్నాను అని చెప్తాడనమాట. అంటే ఇక్కడ దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, దుర్యోధనుడికి కర్ణుడు అంటే అంత ఇష్టం, అంత నమ్మకం ఉందన్నమాట. ఇద్దరు కూడా ఒకరినొకరు పూర్తిగా నమ్మేవారనమాట. ఇద్దరు ఒకరినొకరు చాలా గౌరవించుకునేవారు, చాలా స్నేహంగా ఏ పొరపచ్చాలు లేకుండా ఉండేవారు అనమాట. అయితే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఇలాంటి స్నేహాన్ని మేము ఆదర్శంగా తీసుకోవచ్చా అని. కానీ ఇది మంచి స్నేహం కాదు అన్నమాట. ఎందుకు అంటే <clears throat> ఇలాంటి స్నేహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదర్శవంతంగా తీసుకోకూడదు, ఇలాంటి స్నేహం చేయకూడదు. ఎందుకు అంటే దుర్యోధనుడు చిన్నతనం నుంచి కూడా దుర్మార్గుడు అనమాట. అసూయ కలిగినవాడు, స్వార్థం కలిగినవాడు, అహంకారం కలిగినవాడు, దురాశ కలిగినవాడు. అంటే అన్నీ నాకే కావాలి, అంతా నాకే రావాలి అని ఎదుటి వాళ్ళు బాగుపడితే చూడలేడు, ఎదుటివాడికి మంచి పేరు వస్తే చూడలేడు, ఎదుటి వాళ్ళకి ఏ మంచి జరిగినా సరే భరించలేడు అనమాట. అలాంటి దుష్ట మనస్తత్వం కలిగినటువంటి స్వార్థపరుడు ఎవరంటే దుర్యోధనుడు అనమాట. మరి కర్ణుడు ఎలాంటి వాడు? కుంతీదేవికి పుట్టినవాడు, పాండవులకి అన్న అనమాట. మరి అన్ని మంచి లక్షణాలు కలిగినవాడు అనమాట. చిన్నప్పటి నుంచి దయాగుణం కలిగినవాడు, దాన గుణం కలిగినవాడు, మంచి మనసు కలిగినవాడు, తల్లిదండ్రులను గౌరవించేవాడు, ఇంకా గురువులను గౌరవించేవాడు, చక్కగా విలువిద్యను నేర్చుకున్నాడు అనమాట. ఈ విధంగా అన్ని మంచి గుణాలేమో కర్ణుడిలో ఉన్నాయి. మరి దుర్యోధనుడు ఏంటి, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల్ని గురువుల్ని గౌరవించేవాడు కాదు. అన్ని చెడ్డ అలవాట్లు దుర్యోధనుడిలో ఉన్నాయి. కానీ అంగరాజ్యం ఇచ్చి గౌరవించాడు కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా దుర్యోధనుడితోటి ఈ కర్ణుడు స్నేహాన్ని కొనసాగించాడు అనమాట. కాబట్టి దుర్యోధనుడు లాంటి దుష్టులతోటి స్నేహం చేయడం వల్ల కర్ణుడికి మరి అంత చెడ్డ పేరే వచ్చిందనమాట. మరి ఎందుకంటే దుర్యోధనుడు చేసే అన్ని చెడ్డ పనుల్లో మరి కర్ణుడు పాలు పంచుకోవాల్సి వచ్చింది కదా. అందుకని అన్ని చెడ్డ పనుల్లో పాలు పంచుకోవడం వల్ల, ఓ చెడ్డవాడు చేసేటటువంటి చెడ్డవాడితో స్నేహం చేయడం వల్ల చెడ్డవాడు చేసేటటువంటి పనుల ప్రభావం, అతని చెడ్డ పేరు ఇతనికి కూడా అంటుకుందనమాట. ఇంకా ఏంటి, చెడ్డవాళ్ళతో స్నేహం చేయడం వల్ల దుష్ట చతుష్టయంలో ఒకడు అని పేరు తెచ్చుకున్నాడు. అంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కర్ణుడు వీళ్ళ నలుగురు కూడా దుష్టులు, మంచివాళ్ళు కాదు అనే పేరు తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా దుర్యోధనుడు వల్ల అనేక మందితోటి శాపాలు పొందాడు కర్ణుడు. తన విద్యను అవసర సమయంలో ఉపయోగించుకోలేకపోతాడు. ఇంకా కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి దగ్గర ఓడిపోయి చనిపోవాల్సిన అవసరం వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి స్నేహాన్ని ఎప్పుడు కూడా ఆదర్శంగా తీసుకోకూడదు. దుర్యోధనుడు లాంటి దుర్మార్గులతోటి, స్వార్థ పనులతోటి స్నేహం చేయకూడదనమాట. అర్థమైంది కదా? మరి ఇక రెండవ స్నేహం ఏంటంటే విఫల స్నేహం, అంటే ఫెయిల్యూర్ అయిపోయినటువంటి స్నేహం ఎలా ఉంటుందో చెప్తాను. దీనికి ఉదాహరణ ఎవరు అంటే ద్రోణాచార్యులు వారనమాట. మరి ఈ ద్రోణాచార్యుడు, ద్రుపద మహారాజు వీళ్ళిద్దరూ కూడా ఏంటి, చిన్నప్పుడు గురుకులంలో ఉండి మరి ఒక గురువు దగ్గర ఇద్దరు చిన్నతనంలో విద్య నేర్చుకునేవారనమాట. అయితే ఈ ద్రుపదుడు మరి రాజకుమారుడు కాబట్టి చాలా సున్నితంగా ఉండేవాడు, గారాబంగా పెరిగొచ్చాడనమాట. కానీ ద్రోణాచార్యుల వారేంటి, చిన్నతనం నుంచి కూడా చాలా చురుకుగా ఉండేవారు, చాలా తెలివైన వాడు, చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వాడు, సూక్ష్మగ్రాహి. ఏదైనా గురువుగారు ఏదైనా విలువిద్య ఏదైనా నేర్పిస్తే, విద్య ఏదైనా నేర్పిస్తే ఇట్టే పసిగట్టేసేవాడు అనమాట. మరి వీళ్ళిద్దరూ స్నేహంగా ఉండేవారు చిన్నతనంలో. అప్పుడు ఈ ద్రుపద మహారాజుకి ఈ ద్రోణాచార్యుల వారు అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందించడం, మరి తెలియనిది ఏదన్నా ఉంటే నేర్పించడం, అతనికి సాయం చేయడం, ఇలాంటివన్నీ కూడా చేసేవారు. ఆ విధంగా ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులుగా ఉండేవారు అనమాట. అయితే అప్పుడు చదువుకునే రోజుల్లో ద్రుపద మహారాజు ఏం చెప్పేవాడంటే, ద్రోణ ద్రోణ, మన ఇద్దరం ఎప్పటికీ ఇలాగే స్నేహంగా ఉండాలి. మరి నేను పెరిగి పెద్ద అయిన తర్వాత, విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత మా రాజ్యం వెళ్ళిపోతాను కదా, అక్కడ నేను రాజునవుతాను. మరి నువ్వు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నా దగ్గరికి రావాలి, నీకు నేను సహాయం చేస్తాను. మన ఇద్దరం ఎప్పటికీ ప్రాణ స్నేహితుల్లా ఉందాము, మన స్నేహం ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని చెప్పేవాడు. ఈ ద్రోణాచార్యులు వారు కూడా సరే అని చెప్పేవారు. ఆ విధంగా వాళ్ళిద్దరు చదువు పూర్తయిపోయింది, పెరిగి పెద్ద అయిపోయారు, ఎవరు ఊరికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. అయితే ఈ ద్రుపద మహారాజు పాంచాల దేశానికి రాజు అవుతాడు. ద్రోణాచార్యులు వారు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటారనమాట. అయితే ఈ ద్రోణాచార్యుల వారికి ఏంటి, అప్పటికి ఈ కౌరవులు పాండవుల గురువుగా ఉద్యోగం రాలేదనమాట. అందుకని ఏ పని దొరకక కటిక దారిద్ర్యాన్ని అనుభవించేవారు. కనీసం పిల్లలకి పాలు కూడా పట్టలేనంత దయనీయమైన స్థితికి చేరుకున్నారనమాట. అప్పుడు ద్రోణాచార్యుడు భార్య ఏమంటుందంటే, ఏమండి మరి ద్రుపద మహారాజు మీ స్నేహితుడే కదా, బాల్య స్నేహితుడు కదా, కాబట్టి చక్కగా మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి, ఒక పాడి ఆవు అంటే పాలిచ్చే ఆవుని దానంగా అడగండి, సహాయంగా అడగండి. అడిగితే ఒక ఆవు ఇస్తే గనక మన పిల్లలకి ఆ పాలు పట్టచ్చు, ఆ పాలు అమ్ముకుని మనం మన జీవితాన్ని గడపచ్చు అని చెప్తుందనమాట. చెప్పేసరికి ద్రోణాచార్యులు వారు సరే అని చెప్పి ఒకరోజు బయలుదేరి ద్రుపద మహారాజు దగ్గరికి వస్తారనమాట. అయితే అక్కడ కాపలాగా ఉన్న భటులకి ఏం చెప్తారంటే, ఈ ద్రుపద మహారాజు నేను బాల్యమిత్రులం, గురుకులంలో చిన్నతనంలో విద్యను అభ్యసించాము అని చెప్తారనమాట. చెప్తే అలాగా అయితే లోపలికి వెళ్ళండి అని పంపిస్తారు. పంపిస్తే ద్రోణాచార్యులు వారు ఎంతో సంతోషంతో ద్రుపద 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 అని పిలుచుకుంటూ అంతఃపురంలోనికి వెళ్ళిపోతారనమాట. అంతఃపురంలో ఏంటి, చాలామంది దాసదాసి జనం బోల్డ్ అంతమంది ఉంటారనమాట.
అయితే ఈ ద్రోణాచార్యుడు ద్రుపద మహారాజు బయటకు వస్తారు. వచ్చి ద్రోణాచార్యుడిని చూస్తాడు. చూస్తే ద్రోణాచార్యులు వారు అంటారు, ద్రుపద నన్ను గుర్తుపట్టావా? నేను ద్రోణాచార్యుణ్ణి. చిన్నతనంలో నువ్వు నేను స్నేహితులం, కలిసి చదువుకున్నాం గురువు గారి దగ్గర, జ్ఞాపకం ఉందా నీకు అంటూ బాల్యపు విషయాలన్నింటినీ గుర్తు చేస్తాడనమాట. వెంటనే ద్రుపద మహారాజుకి గుర్తొస్తుంది. ద్రుపద మహారాజు ఒక్కసారి ద్రోణాచార్యుణ్ణి తేరిపారా చూస్తాడనమాట. చూసేసరికి ద్రోణాచార్యులు వారు ఎలా ఉన్నారు? చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నారు కదా. మొత్తం బట్టలన్నీ కూడా మాసిపోయి ఉన్నాయి. చాలా దూరం నుంచి ప్రయాణం చేశారు కదా చాలా రోజులుగా. ఇంకా బట్టలు అక్కడక్కడ చిరిగిపోయి ఉన్నాయి. గడ్డం అంతా కూడా పెరిగిపోయి మాసిపోయి ఎలా పడితే అలా ఉండి ఇతని కటిక పేదవాడు అని సూచనిస్తున్నట్టుగా ఉందన్నమాట. కానీ వెంటనే ద్రుపద మహారాజుకి నేను మహారాజుని అన్న అహంకారం వస్తుందన్నమాట. వచ్చి ఇప్పుడు ఈ ఇతన్ని నేను స్నేహితుడు అని చెప్పుకుంటే నా పరువు పోతుంది అని అనుకుని, ఏంటి ద్రోణ, నువ్వు నేను స్నేహితులవా? చిన్నప్పుడు ఏదో కలిసి చదువుకుంటే మాత్రం స్నేహితుడు అంటూ వచ్చేస్తావా? నిన్ను స్నేహితుడిని ఎలా ఒప్పుకోవాలి? నిన్ను స్నేహితుడిగా ఒప్పుకుంటే నాకు అవమానం అని చెప్పి ఆ ద్రుపద మహారాజు ద్రోణాచార్యుల వారిని అవమానించి ఈసడించి ఎలాంటి సహాయం చేయకుండా పంపించేస్తాడనమాట. దాంతో ద్రోణాచార్యుల వారు దుఃఖంతో అవమానంతో తిరిగి వచ్చేస్తాడు. ఆ విధంగా వాళ్ళిద్దరి స్నేహం విఫలమైపోతుందనమాట. అంటే ఫెయిల్యూర్ అయిపోతుందనమాట. అంటే ఏంటనమాట, ఈ ద్రుపద మహారాజు ఒకటి స్వార్థపరుడు అనమాట. అవసరాలకి మనుషులను ఉపయోగించుకునేటటువంటి మనస్తత్వం కలిగిన వాడు అనమాట. మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి మనకి ఎక్కువగా ఇలాంటి వాళ్ళు కనపడుతూ ఉంటారనమాట. కలియుగంలో స్నేహాలన్నీ కూడా 99% ఎలా ఉంటాయంటే అవసరార్థం స్నేహాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఈ ద్రుపద మహారాజు లాంటి వాళ్ళతోటి ఎట్టి పరిస్థితుల్లోనూ స్నేహం చేయకూడదు. అలా చేస్తే గనక అన్ని అవమానాలే ఎదురవుతాయి, అంతా దుఃఖమే ఎదురవుతుందనమాట. మరి ఇకపోతే మూడవది ఏంటంటే సుఫల స్నేహం అనమాట. మరి సుఫల స్నేహానికి ఉదాహరణ ఏంటి అంటే శ్రీకృష్ణుడు, అర్జునుడు అనమాట. మరి కృష్ణుడు అర్జునుడు ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులు అనమాట. ఇద్దరు కూడా ఎంతో విడదీయలేని అనుబంధం వాళ్ళది. ఇద్దరు చాలా స్నేహంగా ఉండేవారనమాట. అయితే శ్రీకృష్ణుడు ఏం చేసేవాడు, ఎప్పటికప్పుడు అర్జునుడిలో ఏమన్నా తప్పులుంటే వాటిని సవరించేవాడు అనమాట. నువ్వు అర్జున, ఇదిగో ఈ పని నువ్వు చేసేది తప్పు, నువ్వు ఈ పని చేయకూడదు, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అంటూ ఎప్పటికప్పుడు అతని తప్పులు ఎత్తి చూపి అతన్ని ఆ తప్పు పనులు చేయకుండా, పాపం పనులు చేయకుండా ఎప్పటికప్పుడు ఆపేవాడు అనమాట. హెచ్చరిస్తూ ఉండేవాడు అనమాట. మంచి దారిలో నడిపించేవాడు అనమాట. అదేవిధంగా అర్జునుడు ఎప్పుడైనా గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తే అప్పటికప్పుడే అతని గర్వాన్ని అణిచివేసేవాడు అనమాట. అలాగే అర్జునుడికి ఏదన్నా ఆపద వస్తే కృష్ణుడు తన వంతు సహాయాన్ని అందించేవాడు. ఏదైనా అవసరం వస్తే సలహాలని సూచనలు ఇచ్చేవాడు అనమాట. ఆ విధంగా అర్జునుడికి శ్రీకృష్ణుడు చేదోడు వాదోడుగా ఉండేవాడు అనమాట. మరి అర్జునుడు కూడా ఏం చేసేవాడు? శ్రీకృష్ణుడు నా ప్రాణ స్నేహితుడు, నా మేలు కోరేవాడు, నాలో ఇది తప్పు ఉంది అని చెప్తే నేను ఆ తప్పును సవరించుకుంటే నాకే మంచిది, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అంటే అని హెచ్చరిస్తే ఆ తప్పును నేను సవరించుకుంటూ వచ్చాను కాబట్టి నేను ఇంత గొప్పవాడిని అయ్యాను, కాబట్టి నా మేలు కోరేవాడు అని చెప్పి శ్రీకృష్ణుడిని అర్జునుడు గౌరవించేవాడు, అతను చెప్పినట్టు నడుచుకునేవాడు, తప్పుల్ని సవరించుకునేవాడు, తన గర్వాన్ని పెరగకుండా ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకునేవాడు అనమాట. ఆ విధంగా వాళ్ళిద్దరి స్నేహం కూడా చాలా మంచి ఆదర్శవంతమైనటువంటి స్నేహం అనమాట. అయితే మీరు అనుకోవచ్చు, అర్జునుడికి శ్రీకృష్ణుడికి ఎప్పుడు గొడవే రాలేదా అని. కానీ వచ్చింది. ఒక గొడవ కాదు, ఒక పెద్ద యుద్ధమే చేయాల్సిన అవసరం ఏర్పడింది అనమాట. అదేంటంటే గయుడు అనేటటువంటి గంధర్వుడు ఒకసారి పుష్పక విమానంలో వెళ్తూ మరి కిళ్ళి నములుతూ ఉంటాడనమాట. ఆ కిళ్ళి అంటే తెలుసు కదా, పాన్ అంటారు కదా, స్వీట్ పాను. దాన్ని నములుతూ కిందికి ఉమ్మేస్తాడు. ఆ ఉచ్చిష్టం, ఆ ఉమ్ము వచ్చి శ్రీకృష్ణుడు దోసిట్లో పడుతుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఒక నదీ తీరంలో మరి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉంటాడనమాట. అతను దోసిట్లో పడగానే శ్రీకృష్ణుడికి విపరీతమైన కోపం వస్తుంది. కోపం వచ్చి, ఓరి గంధర్వ, ఎంత అహంకారం నీకు, పైనుంచి ఉమ్ము వేసేటప్పుడు కింద ఎవరున్నారు ఏంటి అనేది చూసుకోవా, కాబట్టి నిన్ను నేను నా చక్రంతో నిన్ను సంహరిస్తాను, నువ్వు ప్రాణాలతో లేకుండా చేస్తాను అని చెప్పి కోపంతో ఆవేశంతో ప్రతిజ్ఞ చేస్తాడనమాట. ఆ విషయం తెలుసుకున్న గంధర్వుడు అయినటువంటి గయుడు భయంతో ముల్లోకాలు తిరుగుతాడు, అందరినీ శరణు వేడతాడనమాట, కృష్ణుడు బారి నుంచి కాపాడమని. కానీ కృష్ణుడితో యుద్ధం మేము చెయ్యలేము అని చెప్పి అందరూ కూడా చేతులెత్తేస్తారు. అప్పుడు నారద మహర్షి ఏమంటాడంటే, నువ్వు అర్జునుడిని శరణు వేడుకో, అర్జునుడు ఒక్కడే కృష్ణుడిని ఆపగలడు అని చెప్తాడనమాట. అప్పుడు ఈ గయుడు గబగబా అర్జునుడి దగ్గరికి వచ్చేసి, అర్జున శరణు శరణు, నన్ను కాపాడు, నా ప్రాణాలు రక్షించు అని ప్రాధేయపడతాడు. అయితే అర్జునుడు ఎలాంటి వాడంటే, ఎవరైనా తన దగ్గరకు వచ్చి ఏదైనా సహాయం అడిగితే లేదు కాదు అనడు. ఇంకా నా ప్రాణాలను కాపాడమంటే అభయహస్తాన్ని ఇస్తాడనమాట. ఆ విధంగా అభయం ఇచ్చేస్తాడు. అక్కడ గొడవ పెట్టుకున్నది కృష్ణుడితో అనే విషయం అర్జునుడికి తెలియదు అనమాట. ఆ విధంగా అభయం ఇచ్చేస్తాడు. ఇచ్చేసేసరికి తీరికగా గయుడు శ్రీకృష్ణుడితో అని చెప్తాడనమాట. చెప్పేసరికి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో శ్రీకృష్ణుడితోటి యుద్ధం చేయవలసిన అవసరం ఏర్పడుతుందనమాట. ఆ తర్వాత దేవతలందరూ కలిసి వాళ్ళ మధ్య రాజీ కుదిర్చి వాళ్ళ యుద్ధం జరగకుండా చూసుకుంటారనుకుంటే అది వేరే విషయం. ఈ విధంగా మరి అర్జునుడు శ్రీకృష్ణుడు ఇద్దరు కూడా వాళ్ళ స్నేహం సుఫల స్నేహం, అంటే ఫ్రూట్ఫుల్ అయినటువంటి స్నేహం అనమాట.
కాబట్టి ఈ స్నేహాన్ని మరి ఆదర్శంగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళిద్దరూ అర్జునుడు, కృష్ణుడు ఇద్దరు కూడా మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళు, మంచి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు, ఇటు తల్లిదండ్రుల్ని, గురువుల్ని గౌరవించే మనస్తత్వం కలిగిన వాళ్ళు, ఇతరులకు సహాయం చేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు. మరి ఇది నీది తప్పు, నువ్వు చెయ్యకూడదు అంటే ఆ తప్పుని సవరించుకునేటటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, ఆపద వచ్చినప్పుడు సహాయం చేసేటటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, ఇంకా ఎదుటి వాళ్ళకి సంతోషం కలిగినప్పుడు వీళ్ళు కూడా సంతోషించేటటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఇటు స్వార్థం కానీ, అసూయ కానీ, దుఃఖం కానీ, కోపం కానీ, ఇంకా అహంకారం కానీ, అంతా నాకే కావాలి అనేటటువంటి దురాశ కానీ, ఇలాంటి చెడు గుణాలు ఏమీ లేనటువంటి వాళ్ళు అనమాట. కాబట్టి ఇద్దరు మంచి వ్యక్తుల మధ్య, వ్యక్తిత్వం కలిగిన వాళ్ళ మధ్య స్నేహం కాబట్టి అది సుఫల స్నేహం అయిందనమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళతోటి మనం స్నేహం చేయాలి. అది ఆడపిల్లలైనా, మగపిల్లలైనా, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, ఎవరైనా సరే. మరి పొడుగులు పొడుగులు మరి ఈ కృష్ణుడు లాంటి స్నేహితులు, అర్జునుడు లాంటి మంచి స్నేహితులు మరి కలికాలంలో దొరకడం చాలా కష్టం. మరి ఒకవేళ దొరికినా కానీ సమయం పట్టచ్చు. జీవితంలో ఎప్పుడో దొరకచ్చు, దొరికితే సమయం పట్టచ్చు. మరి అప్పటి వరకు మీరు ఎవరితో స్నేహం చేయాలి అంటే మీ పేరెంట్స్ తోటి స్నేహం చేయాలన్నమాట. ఎందుకంటే తల్లిదండ్రులను మించినటువంటి స్నేహితులు మనకి ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరన్నమాట. అంటే మా పిల్లలు మాకంటే బాగుండాలి, మాకంటే మంచి స్థితిలో ఉండాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మాకంటే గొప్పవాళ్ళు అవ్వాలి అని ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా వాళ్ళని ప్రేమించేవాళ్ళు, వాళ్ళ కోసం కష్టపడేవాళ్ళు, తప్పకుండా మంచి సలహాలు మాత్రమే ఇచ్చేవాళ్ళు ఎవరంటే పేరెంట్స్ అన్నమాట. కాబట్టి పేరెంట్స్ తోటి ఫ్రెండ్షిప్ చేయాలన్నమాట. అయితే సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఆడపిల్లలేమో తండ్రితోటి క్లోజ్గా ఉంటారు, మగపిల్లలేమో తల్లితో క్లోజ్గా ఉంటారు. అయితే ఒక వయసు వచ్చే వరకు ఓకే, ఒక 12 సంవత్సరాలు, ఒక 10-12 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఈ విధమైన స్నేహం పర్వాలేదు. కానీ 12 ఏళ్ళు దాటిన తర్వాత ఆడపిల్లలకి పర్సనల్ విషయాలు ఉంటాయి, అబ్బాయిలకి పర్సనల్ విషయాలు ఉంటాయి. మరి ఒక ఆడపిల్ల తండ్రితో ఎంత క్లోజ్ ఉన్నప్పటికీ తనకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాల్ని తండ్రితో చెప్పుకోలేదు. అదేవిధంగా మగపిల్లవాడు తన తల్లితో ఎంత క్లోజ్ ఉన్నప్పటికీ తన పర్సనల్ విషయాల్ని తల్లితోటి షేర్ చేసుకోలేడు అనమాట. అందుకని ప్రతి తల్లి తన కూతురుతోటి చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్ లాగా ఉండాలన్నమాట. అలాగే ప్రతి తండ్రి తన కొడుకుతోటి చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్ లాగా ఉండాలి. అలా ఉండే వాతావరణాన్ని ఇంట్లో పేరెంట్స్ కలిగించాలన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ దగ్గర కూర్చుని ప్రతి విషయం మాట్లాడాలి. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా సరే వాళ్ళని కోప్పడకూడదు. అవునా, ఇది ఇలా జరిగిందా, రేపటి నుంచి ఇలా చెయ్యకు అని వాళ్ళ తప్పుని ఒప్పుని అన్నిటినీ సవరించాలి. వాళ్ళు మంచి పని చేస్తే మెచ్చుకోవాలి, తప్పు పని చేస్తే మృదువుగా చెప్పాలి, వాళ్ళని కోప్పడకూడదు. ఈ విధంగా చిన్నప్పటి నుంచి కూడా నా తల్లి నాకు చాలా మంచి స్నేహితురాలు అనే అభిప్రాయాన్ని ఆడపిల్లలకి కలిగించాలి. నా తండ్రి నాకు చాలా మంచి స్నేహితుడు అనే అభిప్రాయాన్ని అబ్బాయిలకి తండ్రి కలిగించాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో ఉంటాయి. వాళ్ళు ఇంట్లో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, వాళ్ళకి శారీరకంగా మానసికంగా సమస్యలు ఉండొచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదంటే స్కూల్లో ఏమైనా ప్రాబ్లమ్స్, టీచర్స్ వల్ల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఫ్రెండ్స్ వల్ల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వెళ్ళే దారిలో ఏదైనా ఇబ్బందులు ఎదురవ్వచ్చు. ఇలా ప్రతి విషయంలో చదువులో కావచ్చు, ఆహారంలో కావచ్చు, ఇలా అన్నిట్లోనూ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అనమాట. వాటన్నిటిని ఓపెన్గా ప్రతి ఆడపిల్ల తల్లికి చెప్పగలగాలి, ఓపెన్గా తండ్రికి మగపిల్లవాడు చెప్పగలగాలన్నమాట. అలా చెప్పినప్పుడు ఆ విషయాలు మన ఇంటి వరకే ఉంటాయి అన్నమాట. ఇంకా సరి అయినటువంటి ఆలోచన చేసి సరి అయిన మార్గంలో వాళ్ళని పెట్టడానికి అవకాశం ఉంటుంది. మంచి సలహాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. పిల్లలు ఎక్కడ ఏ విషయంలోనూ మోసపోకుండా, స్ట్రెస్కి గురవ్వకుండా, మరి ఏ విషయంలోనూ ఆందోళన పడకుండా, భయపడకుండా వాళ్ళు బతకగలిగేటటువంటి మనోధైర్యం వాళ్ళకి కలుగుతుందనమాట. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదండి, ఎంతోమంది పిల్లలు పేరెంట్స్కి చెప్పుకోలేని సమస్యలతోటి, ఇటు టీచర్స్కి కొన్ని సమస్యలు చెప్పుకోలేక ఎన్నో ఇబ్బందులకి గురయ్యి ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం అనమాట. కాబట్టి ప్రతి తల్లి తన బిడ్డతోటి, తన కూతురుతోటి స్నేహంగా ఉండాలి. ప్రతి తండ్రి తన కుమారుడితోటి స్నేహంగా ఉండాలన్నమాట. మరి పొడుగులు బుడుగులు విన్నారు కదా. మరి మీకు అర్జునుడు లాంటి, కృష్ణుడు లాంటి మంచి ఫ్రెండ్స్ దొరికేంత వరకు పేరెంట్స్ తోటే స్నేహంగా ఉండండి. ప్రతి ఒక్క విషయాన్ని, అది ఎంత చిన్న విషయమైనా, ఎంత పెద్ద విషయమైనా, పనికొచ్చేదైనా, పనికిరానిదైనా, ఎలాంటి మంచిదైనా చెడ్డదైనా ఏదైనా సరే పేరెంట్స్ తోటి షేర్ చేసుకోండి. వాళ్ళతోటి స్నేహంగా ఉండండి. వాళ్ళని మించినటువంటి స్నేహితులు మా ఎవ్వరూ మనకి ఉండరన్నమాట. మరి ఇంకా మీకు లైఫ్లో మరి అర్జునుడు లాంటి, కృష్ణుడు లాంటి మంచి ఫ్రెండ్స్ దొరకాలని, మిమ్మల్ని మంచి దారిలో నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మరొక్కసారి మీ అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మరి విన్నారు కదా, ఈ కథ నచ్చిందా? మనం కథ కంచికి, మనం ఇంటికి.